Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio.
ఇక ఇక్కడ కూడా రెండు ఉన్నాయి ముగ్గులు, అది చూసుకోండి. రెండు మూలు ఉన్నాయనుకోకండి. ఇంకా ముగ్గులు ఇంక తీసే పక్కన పెట్టు.
పెట్టేసినా వీడియో అందరు.
సాంబ్రాణి కట్టి ఎవరు? ఏమేసింది ఇది? పెద్ద కూతురు సార్ మీరు
ఇక్కడ లోకల్, ఇక్కడ local.
ఎడపలే ఏది ఎడపలే
Nine double nine double nine N double nine.
ఏండమ్మా నా బండి తీసుకెళ్తాం.
రే తొక్కదురా, తొక్కదు.
మహారాజ్ కి జై.
చేస్తాను, వాటిలో నీట్గా రాస్తాను. అయిపోయింది కదా, చాలు.
B B H O G I Bhogi.
ఏది ఆ దుకాణం?
I डाल सकते भी नहीं डाल सकते भी।
అరే ఓడి పేరు మీద ఉంటే మళ్ళీ
तो भोग से क्या कितने भी से क्या क्या बता ऐसे पंडुगा बोल सकते हो यार।
అయిపోయింది, మార్కులు ఇస్తే అయిపోయింది. ఇంకెందుకు? మూడు మార్కులు, నాలుగు మార్కులు అంటారు.
क्या करेंगे वो बच्ची?
జరుగు జరుగు జరుగు. వేరే పుస్తకాలు ఏమైనా ఉన్నాయా? మీ తరపు అనుకుంటాను ఇంకా.
అడగన్నా మాస్క్ అది గది మాస్క్, ఇది మాంజ గిది అది మాస్క్. అదైతే నాకు
రాధే
అడుగుదాం రండి.
అయిపోయిందా మేడం మీది? మీరు ఆడితే మీరు మీరు వేసేసారు కదా, అయిపోయింది కదా. సాయినాథ్ మహారాజ్కి జయ అయిపోయింది. వాళ్ళు ఇస్తారు.
రైట్.
అన్నీ పెట్టు పట్టుకున్న తర్వాత తర్వాత ట్వంటీ ఫైవ్ నంబర్, ఇప్పుడు ట్వంటీ ఫోర్ అయింది కదా, twenty five number ninety four marks second prize.
ఇటు చూడు బాబు.
ఏది సారీ కరెక్ట్ అయిపోయినా ఇది
అదే కరెక్టే చెప్పారు. Next second fifteenth number.
Fifteenth number second. ఎవరు సెకండ్? ఎవరు? కళ్యాణక్క. ఏది
అరే తొక్కకురా తొక్క.
కళ్యాణక్క? రా రావే మానస రా చేయలేపు. సాయినాథ్ మహారాజ్కి.
Constable Kalyani second prize. తర్వాత third prize twenty three number twenty three number third prize.
Okay.
Third first అని ఒకటి అందరు బాగా చేశారు.
పట్టుకోండి, సరిగా పట్టుకోండి అమ్మా.
పట్టుకోన్నాను, మంచిగా పట్టుకో, వెరీ గుడ్. తర్వాత ఫైవ్ నంబర్ స్వాతి
ఇదిగోండి, ఇది సార్, ఇది అంతే ఫీల్ అయితే ఇచ్చి ఇది సార్ ఇది
నా సాయినాథ్ మహారాజ్కి.
సార్ పట్టుకోండి.
ఇలా చక్కగా అందరూ కూడా ఇందులో దాదాపు పద్నాలుగు పదిహేను మంది చాలా బాగా వేశారు.
ఈ ముగ్గు ఆమె వేసింది సార్.
కానీ అందరికీ కూడా వేస్తారు.
అందరి ఇట్లా లైన్ వెళ్ళేవాడు.
అందుకని ఏంటంటే కన్సలేషన్ ప్రైజెస్ అందరికీ తప్పలు కొట్టండమ్మా.
ఏ క్లాప్స్ కొట్టాలా?
సాయినాథ్ మహారాజ్కి.
అక్క రెండు చేతులతో పట్టుకో. రైట్ రైట్
ఎవరు?
నంబర్ లేదు, నంబర్ వచ్చింది.
సాయినాథుని శరత్ బాబూజీకి, సాయినాథ్ మహారాజ్కి. స్టార్ట్ చేయమంటారు.
Right sir.
గత
ఆగండి సార్.
గత పది సంవత్సరాలుగా సాయిబాబా మందిరం ప్రారంభమైనప్పటి నుంచి సాయిబాబా మందిర ప్రాంగణంలో ముగ్గుల పోటీలు మరియు వంటల పోటీలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఇవాళ కూడా మేమంతా కూడా అందరూ కూడా దాదాపుగా ముప్పై రెండు మంది పార్టిసిపెంట్ ఈ ముగ్గుల పోటీల్లో పాల్గొనడం జరిగింది. మనకి ఈ తెలుగు వాళ్ళకి ముఖ్యమైన పండగ సంక్రాంతి. ఈ సంక్రాంతి రోజున అందరూ కూడా మూడు నాలుగు రోజుల ముందు నుంచి పిండి వంటలు అవి చేసుకుంటూ కొత్త బట్టలు కట్టుకొని అందరూ కూడా ఆనందంగా ఉండే ఈ మూడు రోజులు ఆనందంగా గడపడం జరుగుతుంది. దీనికి ప్రత్యేకత ఏంటంటే అందరూ ఉత్సాహంగా ఉండాలి, ఒక సందడిగా ఒక చోట అందరూ కలవాలనే సదుద్దేశంతో ముగ్గుల పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఈ ముగ్గుల పోటీల్లో ఏంటంటే సంక్రాంతికి ముగ్గులు ఒక ప్రసిద్ధి. ఎక్కడ ఏ ఇంట్లో చూసినా మనం ప్రతి ఇంటి ముందు తెలుగు వాళ్ళు దాదాపుగా ఈ మన ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ దాదాపుగా పది కోట్ల మంది ఇళ్ల ముందు అందరూ కూడా చక్కటి రంగవల్లి ముగ్గులతో అలంకరించబడుతుంటాయి. కాబట్టి ఇక్కడ మన మందిరంలో కూడా ఇలా అందరికి కూడా ప్రోత్సాహాన్ని ఇచ్చి అందరూ దీంట్లో మమేకమై ఒక ఉత్సాహంతో ఈ యొక్క కార్యక్రమంలో పా పండగలో పాల్గొని అందరూ కూడా భగవంతుడి యొక్క ఆశీస్సులు పొందాలన్న సదుద్దేశంతో ఇక్కడ మేము ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
సీన్ వెనకరా చెయ్యి కొంచెం విజయ్ కొంచెం పైకి లేపవ చేతు.
అలాగే చెప్తాను, అలాగే పదహారో తారీఖున ఇక్కడ మనం వంటల పోటీలు ప్రతి సంవత్సరం కూడా చేస్తున్నాం. పిండి వంటలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకు ఒక గంట సమయం ఇస్తాం. స్టవ్లు సిలిండర్లు అన్నీ మేము అరేంజ్ చేస్తాం. దాదాపుగా ఎంతమంది పాల్గొన్న వాళ్ళు పాల్గొన్న తర్వాత వాళ్లకు నాలుగు ప్రైజులు మనకి వాళ్ళకి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇవాళ ముగ్గుల పోటీలో పాల్గొన్న ఔత్సాహికులకి ఒక నాలుగు నలుగురికి మనం ఎన్నిక చేసుకోవడం జరిగింది. మొట్టమొదటి ట్వంటీ ఫోర్ నంబర్
కాదు, చదవని ఇచ్చేటప్పుడు మనం చెప్దాం.
ట్వంటీ ఫోర్ నంబర్ ఎవరమ్మా? సాయి శుభాకాంక్షలు తెలియపరుస్తాను. ప్రతి ఒక్కరూ కూడా ఆయుష్ ఆరోగ్యాలు కలగాలని, ప్రతి వాళ్ళ యొక్క మనో ఏవైతే వే కోరికలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా ఆ భగవత్ స్వరూపుడు బాబా అందరికీ తీర్చాలని మనసారా కోరుకుంటూ ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా కన్సల్టెంట్ ప్రైజ్ ఇవ్వడం జరుగుతుంది. శ్రీహరికి చాలా చక్కగా బాగా చేశాడు. ఇవన్నీ ప్రైజులు మన చేతిలో పని పని కాదు, అందరూ జడ్జిల చేతిలో పని. సాయినాథ్ మహారాజ్కి. అందరు పాల్గొన్న వాళ్ళు రండి, తొందరగా రావాలి. టక టక టక.
వెళ్ళు.
వెరీ గుడ్, వెళ్ళాలి.
అటు అటు వెళ్ళిపోండి ఇక. ఎవరికి?
ఇంకెవరు పాల్గొన్న వాళ్ళు పాల్గొన్న వాళ్ళే రావాలి, అందరు రావద్దు.
ఇది అడుకో
రాము, పాల్గొన్న వాళ్ళు కమాన్
వెళ్ళు.
రా.
ఇటు ఇటు ముందు.
ఇక్కడ సార్ ఇక.
అందరు కలిగి ఇక సంక్రాంతి ఏవైతే ఉన్నాయో ఈ సంక్రాంతి సంబరాల్లో ఇది కూడా ఒక వేడుక కాబట్టి అందరికీ కూడా మా గ్రామస్తులకి, విలేకరుల సోదరులకి.